Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈ వీడియోలో నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం. దానికన్నా ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఇరవై నాలుగో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. హైదరాబాద్ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు హైదరాబాద్ మార్కెట్ ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ హైదరాబాద్ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. నాటికాయలు వచ్చిందను ఏడు వందల యాభై, బెంగళూరు టమాటా చూసుకుంటే ఆరు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. చూసారు కదా ఈరోజు టమాటా ధరలు హైదరాబాద్ మార్కెట్ ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please support me. Thank you for watching.